హలో ఫ్రెండ్స్, ఈరోజు లంచ్ వచ్చేసి చూపిస్తాను. లంచ్ చేసే కంటే ముందు మా హస్బెండ్ వచ్చేటప్పుడు అయితే belpuri అయితే తీసుకొచ్చిండు. సో ఇది చూడడానికి ఇట్లుంటది కానీ సింపుల్గా టేస్ట్ మటుకు సూపర్ ఉంటుంది. మా ఊర్లో ఒక అంకుల్ అయితే అమ్ముతుంటాడు అనమాట. సో నాకు చాలా ఇష్టం belpuri అయితే. సో బేల్పూరితో పాటు ఇంకో కవర్ కూడా తీసుకొచ్చిండు. అదేంటంటే మిక్చర్ ఉంది. ఇది ఈ మిక్చర్ జోలికి నేనైతే వెళ్ళాను, పెద్దగా తిన్నాను అనమాట. మా హస్బెండ్ పిల్లలే తింటారు, నేను ఎక్కువ తినేది belpuri మాటకే. సో నేనైతే belpuri తినేసిన. వంట వచ్చేసి చూడండి, ఆలు ఫ్రై అండ్ టమాటా చారు. టమాటా చారు అయితే గరం పెడుతున్నాను. చెప్పు, బాగానే టమాటా చారు నిజం చెప్పు. ఎప్పుడు చూసినా ఇట్లా అంటావేందే
సమాచారం రాని.
అసలు? నువ్వు ఎట్లా వేసుకుంటున్నావు అర్థమవుతుందా నీకు?
నువ్వు చూడు ఎంత.
స్కూల్ డ్రెస్ అని చెప్పినావు అసలు నువ్వు? ఫోన్ పిచ్చి ఇంతగానో ముందు చూడండి మా విన్నుగాడికి. ఫోన్ చూసుకుంటే ఫోన్ చూసుకుంటే డ్రెస్ వేసుకోరని చెప్పి ఈడ తీసి పెడితే స్కూల్ డ్రెస్ పైన వేసేసుకుంటుండు, బొమ్మలు చూసుకుంటానే అది కూడా. ఇట్లుంటది లడ్డు ఫోన్ చూస్తే, అందుకని నువ్వు ఫోన్ ఇయ్యను అన్నది. సో ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అయితే పిల్లలు బేకరీకి అయితే వెళ్ళేసి అవి ఇవి అయితే పట్టుకొని వచ్చారు. సో కార్న్ అమ్ముతున్నారు అనమాట. నాకు చాలా ఇష్టం కార్న్ అయితే రెండు తీసుకొని వచ్చారు. బిస్కెట్ ప్యాకెట్ అండ్ కేకులు, ఇవైతే బాదం జ్యూస్ అనమాట. ఎండాకాలంలో అయితే పిచ్చ తాగే వాళ్ళం, చాలా డేస్ తర్వాత అయితే ఇప్పుడు తాగుతున్నాము. సో ఏమేమో తెచ్చుకున్నారు snacks లాగా.
The next day.
And next వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ లీవ్స్ ఇవన్నీ ఏమంటారు పక్షులు గూడు కట్టుకోవడానికి ట్రై చేస్తున్నాయి అనమాట. మా ఇంటి దగ్గర పైన నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చూస్తున్నాను. సో ఇవన్నీ తెచ్చి చాలా వేస్తాయి. అక్కడ పైన కట్టుకుందామని ట్రై చేస్తే గానీ వాటికి రాదు. చాలా చూడండి, నేను అవి తెచ్చేసినట్లుగా పడేయకుండా అట్లనే పెడతానమాట. ఇంతకు ముందు అయితే పిచ్చి తెచ్చేసినాయి. సో అనుకోకుండా ఒకరైతే పడేసిరు ఇంటికి వచ్చినప్పుడు. సో మళ్ళీ ఈసారి అయితే మళ్ళీ తెచ్చేసినాయి. వాటికి మా ఇంటి దగ్గర కట్టుకోవాలని చాలా ఆశగా ఉన్నట్టుంది కానీ అది సెట్ అవ్వట్లేదు వాటికి. మేము చాలా ట్రై చేసినాం కట్టలు అవి ఇవి పెట్టి సపోర్ట్ తోటి కట్టుకుంటాయేమో కానీ కానీ అవ్వలేదు. చూద్దాం ఎప్పుడు కట్టుకుంటాయో. సో నేనంతా చూపిస్తుండే లోపే పిల్లలైతే ఇంటికైతే వచ్చేసిర్రు అనమాట. సో వచ్చి రాగా నిన్నటిది కేక్ మిగిలిండే కొంచెం చిన్నోడైతే తీసుకుని అయితే తినడం అయితే స్టార్ట్ చేసిండు. సో చాలా డేస్ అయింది పైకి వచ్చని చెప్పేసి పైకి అయితే వచ్చినాము. సో వెదర్ అయితే మంచిగా ఉందనమాట, చల్లగా. చూడండి అసలుకి నా జుట్టు అయితే నా పీక అక్కడ ఇక్కడ ఊగిపోతుంది. చాలా డేస్ అయింది అనమాట వచ్చి వాకింగ్ చేసినట్టు ఉంటుంది, పిల్లలు ఆడుకున్నట్టు ఉంటుంది అని చెప్పేసి ఈరోజు అయితే పైకైతే వచ్చినాం. సో ఇంతే ఇవాళ సింపుల్ షార్ట్ వీడియో. నచ్చినాక లైక్ చేయండి, ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. బాయ్.